ఈ రోజు నుంచే తెలంగాణలో భారీ వర్షాలు. అవును, ఈ రోజు నుంచే తెలంగాణలో భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో సోమవారం నుంచి మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి తెలుస్తుంది. ఈరోజు మనకి ఖమ్మం, మహబూబాబాద్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, మంచిర్యాల, కొమరం భీం, ఆసిఫాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని ఆరెంజ్ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక్కడ మంచిర్యాల, కొమరం భీం, ఆసిఫాబాద్ జిల్లాలో అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అంటే ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఈ జిల్లాల్లో విద్యా సంస్థలకు అయితే సెలవు అయితే ఇచ్చడానికి అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. ఇక లోతట్టు ప్రాంతాల్లో వరదలు వచ్చే అవకాశం కూడా ఉన్నాయని చెప్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అంటే వాయుగుండం కింద, ఈ వాయుగుండం కింద అయితే మారిపోతుంది అనమాట. ఇది ఈ వాయుగుండం కింద అయితే మారి ఈ వాయుగుండం అయితే ప్రభావం అయితే చూపించబోతూ ఉందన్నమాట. ఇది పూరి పశ్చిమ బెంగాల్లోని దిగాల మధ్య సోమవారం అయితే తీరం దాటే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలుస్తుంది. ఋతుపవనాల ద్రోణి రాజస్థాన్లో బికనీర్ నుంచి బంగాళాఖాతంలో వాయుగుండం వరకు కూడా విస్తరించి అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా మనకి తెలంగాణలో ఈరోజు భారీ వర్షాలు అయితే ఉన్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.